హాయ్ హలో నమస్తే అండి. నేను మీ ఉషా సిరి క్రియేషన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా అంటే చాలా బంపర్ ఆఫర్ అయితే ఉందండి. ఓన్లీ కంప్యూటర్ work blouses పైన మాత్రమే ఆఫర్ అనేది ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఏ అంటే బ్లౌజ్ వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను వీడియో కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మీకు నచ్చితే బుకింగ్ చేసుకోండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి మాత్రం వీడియో కంపల్సరీ షేర్ చేయండి సిస్టర్స్. మీకు ఈ ప్రైస్లో వర్క్ బ్లౌజెస్ అనేది ఉండదు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీలో ఉంటుంది. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్ నెక్ చూసుకోండి. నెక్ అయితే చాలా బాగా వస్తుంది, ఎవరికైనా సెట్ అవుతుంది. కంపల్సరీ వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. చూడండి, కలర్ షేడ్ మాత్రం అస్సలు కాదు, దానికి నేను గ్యారంటీ ఇస్తానండి. ఓకేనా? నేను బయట తెచ్చి అమ్మట్లేదు వర్క్ బ్లౌజ్లో, మా సిస్టరే మిషన్ ఉందండి, తనకి తనేస్తుంది. ఓకేనా? నెక్ వచ్చేసి ఇలా మనకి కట్ వర్క్లో వస్తుంది. డిజైన్ చూసుకోండి, చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. టూ బ్లౌజెస్ తీసుకుంటేనేమో థౌజండ్ సిక్స్టీ రూపీస్ అండి. వన్ బ్లౌజ్ కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టూ బ్లౌజెస్ తీసుకుంటే మాత్రము మీకు థౌజండ్ అంటే ఫార్టీ రూపీస్ తగ్గుతుందండి. ఓకేనా అండి? ఇలా వస్తుంది. హ్యాండ్స్ చూసుకోండి, ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది. వన్ మీటర్ ఉంటుంది కంపల్సరీ చూసుకోండి. వన్ మీటర్ ఉంటుంది. వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. టూ బ్లౌజెస్ వచ్చేసి only thousand sixty rupees. One blouse కావాలంటే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand sixty with free shipping. One blouse కావాలంటేనేమో only price వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా, ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కింద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయాలి. ఓన్లీ మెసేజ్ మాత్రమే అండి. ఓకేనా? Next parrot green, back neck, front neck. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. సింగిల్ అయితే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, డబుల్ తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ రూపీస్ అండి. మీకు ఫార్టీ రూపీస్ మిగులుతుంది. ఓకేనా? అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూసుకోండి, పింక్లో మంచి గోల్డ్ అండి. మొత్తం వచ్చేసి గోల్డ్లో వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫుల్ ఆఫర్ అండి. ఆఫర్ అయితే ప్లీజ్ యూజ్ చేసుకోండి, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు తెలిసిన వాళ్ళకి మాత్రం వీడియోని అయితే షేర్ చేయండి ప్లీజ్. వీడియో మాత్రం మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో ఫుల్ అనేది అర్థమవుతుంది. ఓకేనా? ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ కాంబినేషన్లో మిర్రర్ వర్క్ అండి. Red and yellow colour mirror ఇలా వస్తుంది. రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ ఇది, బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. వన్ మీటర్ కంపల్సరీ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మన వీడియోలు ఇంకా కావాలంటే ఒక్కసారి చెక్ చేసుకోండి, పాత వీడియోస్ చెక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. వర్క్ బ్లౌజెస్ అయితే చాలా మంది తీసుకున్నారండి. ఓకేనా? ఇది వచ్చేసి మెంతి ఎల్లో కలర్ అండి, ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మెరూన్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా షార్ట్ హ్యాండ్స్ అండి. Five fifty free shipping. Two తీసుకుంటే థౌజండ్ ఫార్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. ఓకేనా? నచ్చితే మాత్రం బుకింగ్ చేసేసుకోండి, చాలా బాగుంది. థౌజండ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ అయితే లెమన్ ఎల్లో అండి. ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లోలో వస్తుంది. బ్లా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది వర్క్ వచ్చేసి, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా వస్తుంది. వన్ మీటర్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. నచ్చితే బుకింగ్ చేసేసుకోండి సిస్టర్స్. వర్క్కి మాత్రం నేను గ్యారంటీ. వాషబుల్ చేసినా కూడా మీకు అస్సలు వర్క్ అనేది ఇంత కూడా చేంజ్ అవ్వదు. నేను చాలా వర్కులు బ్లౌజెస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇలా వస్తుంది. నెక్ చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. నెక్ వచ్చేసి ఇలా నీట్గా వస్తుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. నెక్ అయితే ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నచ్చితే మాత్రం వెంబడే బుకింగ్ అయితే చేసేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. వన్ పీస్ తీసుకుంటేనేమో five fifty free shipping, two pieces తీసుకుంటే thousand thousand sixty free shipping అండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది కలర్ అయితే చూసేసుకోండి. కొంచెం ఏమంటారు వైన్ కలర్లో ఉంటుందండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా గోల్డ్ అండ్ కొంచెం ఈ కలర్లో ఉందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది. నచ్చితే మాత్రం బుకింగ్ చేసేసుకోండి సిస్టర్స్. మీకు తెలిసిన వాళ్ళకి కూడా వీడియో అయితే షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, మీకు ఏ శారీ మీదకి మ్యాచింగ్ అవుతుందో క్లియర్గా చూసుకోవచ్చు. మీరు వీడియో ఆపి చూసుకోవచ్చు మీరు. ఓకేనా అండి? నచ్చిన వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉండి చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో నెక్ అయితే సూపర్గా ఉందండి. నెక్ డిజైన్ వచ్చేసి ఇలా కంప్యూటర్ వర్క్ అండి, మగ్గం వర్క్ అయితే అస్సలు కాదు, కంప్యూటర్ వర్క్ చాలా బాగుంటుంది మీకు వాషబుల్. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా వీడియో అనేది షేర్ చేయండి. మంచి ఆఫర్ అండి, టూ తీసుకుంటే మాత్రం బెస్ట్ ఆఫరు. ఓకేనా? హ్యాండ్స్ చూసుకోండి, చాలా బాగుంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు. కట్ వర్క్ మాత్రమే కుట్టించుకోవాలి, అప్పుడు ఈ డిజైన్కి లుక్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఓన్లీ వన్ సైడ్ డిజైన్ మాత్రమే ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. వన్ సైడ్ డిజైన్ ప్యారెట్ గ్రీన్లో ఉంటుంది, ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్, చాలా బాగుంది. వన్ మీటర్ ఉంటుంది క్లాత్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పికాక్ డిజైన్లో ఉందండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. Only five fifty free shipping. నచ్చితే బుకింగ్ చేసేసుకోండి. టూ తీసుకుంటే మాత్రం ఫార్టీ రూపీస్ తగ్గుతుందండి మీకైతే. ఓకేనా? టూ మీకు నచ్చిన కలర్స్ ఏవైనా టూ తీసుకుంటే ఫార్టీ రూపీస్ అనేది మినిమం లెస్ అవుతుందండి. ఇది వచ్చేసి గోల్డ్ అండి. గోల్డ్ అయితే ఇంకా అన్నిటి మీదకి యూజ్ చేసుకోవచ్చు. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. గోల్డ్లో మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది. మీకు బ్యాక్ నెక్ అలా ఉంటుంది, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సూపర్గా అంటే సూపర్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. హ్యాండ్స్ చూసుకోండి, చాలా బాగుంది. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆఫర్ ఇంకా స్టార్ట్ అవుతుందండి. మన వీడియోలో మాత్రం ఆఫర్స్ ఉంటాయి, ఉగాది ఆఫర్స్ కూడా ఉన్నాయి. అందుకే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి వీడియో అయితే. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్ సబ్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి కచ్ వర్క్ డిజైన్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
వర్క్ చూసుకోండి, నీట్గా ఉంటుందండి. మీకు బయట తీసుకునే వాటికి అన్ని దారాలు వేస్తాయి, పిచ్చి అంటే కొంచెం ఇట్లా అంతా కచ్చి కచ్చిపిచ్చి ఉంటుందండి. ఇలా ఉండదు ఇదైతే నీట్గా. నెక్ చూసుకోండి, ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంది. దేనికైనా మ్యాచింగ్ అయితే తీసేసుకోండి. బ్యాక్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. Only five fifty free shipping. Two తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫార్టీ రూపీస్ మీకు లెస్ అవుతుంది. టూ తీసుకున్న వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలరు. ఇప్పుడు చూపించాను కదండి ఇందాక, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే డిజైన్ అని, ఇది అదే అండి. చాలా బాగుంది చూడండి, వన్ సైడ్ డిజైన్ బ్యాక్. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ అయితే వన్ మీటర్ కంపల్సరీ ఉంటుందండి, వన్ మీటర్ ఉంటుంది. క్లాత్కు మాత్రం నేను గ్యారంటీ ఉంటాను, ఓకేనండి. క్లాత్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి వీడియో చూసిన వాళ్ళైతే, ఓకేనా అండి. చిన్న చూడండి నెక్ ఇది వచ్చేసి కలర్ అయితే కొంచెం red mix and pink mix ఉంటుందండి, మొత్తం గోల్డే ఉంటుంది. ఈ విధంగానైతే ఉంది, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే బుకింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగానైతే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒక్కసారి చూసుకోండి. ఒక్కసారి మీరు బుకింగ్ చేసుకుంటే మీకే అర్థమవుతుందండి, ఓకేనా. నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. Only five fifty free shipping. Two తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లోనైతే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూలో ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగానైతే ఉందండి హ్యాండ్స్. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. బ్యాక్ నెక్ కూడా చూసుకోండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. వన్ మీటర్ క్లాత్ కంపల్సరీ ఉంటుంది, వన్ మీటర్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుకింగ్ చేసేసుకోండి. టూ టూ తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ రూపీస్, వన్ తీసుకుంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వచ్చింది బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది. నచ్చితే వెంబడే బుకింగ్ చేసేసుకోండి. కింద స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా అండి. నో కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయాలి. ఇలా వస్తుంది పింక్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా ఉంది. వర్క్ చూసుకోండి ఎంత బాగుందో, అసలు నీట్గా ఉందండి. మీకు బయట పోతే ఎంత అయినా మీకు ఈ క్లాత్ తీసుకోవడానికి టూ ఫిఫ్టీ పడుతుందండి. ఓన్లీ క్లాత్కి మాత్రమే టూ ఫిఫ్టీ పడుతుంది. ఇంకా మీరు వర్క్ వేయించుకోవాలంటే compulsory six seven minimum six నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. క్లాత్ మీదైతే మినిమం సిక్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వర్క్కి అయితే. మన దగ్గర ఓన్లీ మీకు ఫైవ్ ఫిఫ్టీకి వర్క్ అండ్ క్లాత్ అంత వస్తుందండి. చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అన్నీ కూడా కలెక్షన్ సూపర్గా ఉంది. వన్ మీటర్ కంపల్సరీ ఉంటుంది. నచ్చితే మాత్రం వెంటనే బుకింగ్ చేసేసుకోండి. Only five fifty free shipping. ఆ టూ తీసుకుంటే మాత్రం మీకు ఒక ఫార్టీ రూపీస్ లెస్ అవుతుందండి. నచ్చితే బుకింగ్ చేసేసుకోండి. ఇలా ఉంటుంది. ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా వీడియో మొత్తం వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి సిస్టర్స్, ఓకేనా. Thank you అండి. ఏది నచ్చితే అది బుకింగ్ చేసేసుకోండి. Thank you, thank you for watching అండి. Go bye.